ముస్లిం సహోదరులు ప్రభువు, రబ్, లార్డ్ అనే పదాన్ని వాడటంలో చాలా జాగ్రత్త వహిస్తారు. ప్రభువు అనే పదం కేవలం సృష్టికర్త అయిన దేవుణ్ణి ఉద్దేశించే వాడతారే తప్ప మరెవరిని ఉద్దేశించి కూడా రబ్ అని, లార్డ్ అని, ప్రభు అని కానీ వాడరు. దీనికి ఒక ఉత్తమమైన ఒక ఉదాహరణ నేను మీ ముందు ప్రవేశపెట్టాలనుకుంటున్నాను. అదేమిటంటే, నా చేతిలో ఒక ఆర్టికల్ మీరు చూస్తున్నారు. ఈ ఆర్టికల్ ఏమిటంటే, మన ఆంధ్ర రాష్ట్రంలోని హైకోర్టులో వసీం అహ్మద్ ఖాన్ అనేటువంటి ఒక అడ్వకేట్ ఉన్నారు, ఒక లాయర్ గారు ఉన్నారు. మరి ఒక లాయర్ జడ్జిని ఏమని పిలవాలి? My lord, నా ప్రభువా అని పిలవాలి. తను ఒక ముస్లిం వసీం అహ్మద్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఏం చేశారంటే, ఇతను భారతదేశంలోని అతి ఉన్నతమైనటువంటి న్యాయస్థానంలో అంటే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏమని? మేము సకల లోకాల ప్రభువుని, దేవుణ్ణి ప్రభువు, లార్డ్ అని అనే పదంతో పిలుస్తాము. మరి అదే పదంతో గౌరవనీయులైన జడ్జి గారిని కూడాను my lord అని పిలవాలంటే ఇది మా విశ్వాసానికి భంగం కలిగిస్తుంది. కాబట్టి దయచేసి మీరు జడ్జి గారిని గౌరవప్రదంగా my lord అనే పదంతో పిలవటానికి బదులుగా your honour అనే పదంతో కానీ, హానరబుల్ కోర్ట్ అనే పదంతో కానీ, సర్ అనే పదంతో కానీ పిలుచుకునేటువంటి అనుమతి ఇవ్వండి అని ఒక పిటిషన్ దాఖలు చేశారు సుప్రీంకోర్టులో. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు పరిశీలించిన తర్వాత బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. దానికి సంబంధించిన వివరణ నా చేతిలో నుండి the Times of India news పేపర్లో పబ్లిష్ అయిన విషయం కనబడుతుంది. ఏమంటున్నారు వారు? My lord అని, ప్రభువు అని మీరు మీ సృష్టికర్తన దేవుణ్ణి పిలుస్తున్నారు. అదే పదముతో మీరు జడ్జి గారిని కూడా పిలవటం అనేది మీ విశ్వాసానికి భంగం కలుగుతుందని మీరు అనుకుంటే మీరు జడ్జి గారిని ప్రభువు అని పిలవటానికి బదులుగా your honour అని కానీ, హానరబుల్ కోర్ట్ అని కానీ, సర్ అని కానీ, లేక గౌరవప్రదమైన వేరే ఇతర ఏదైనా ఒక ఉత్తమమైన పదముతో కానీ మీరు పిలుచుకోవచ్చు అనే అనుమతి ఇచ్చారు. అంటే ఇదే ఒక గొప్ప ఉదాహరణ. ఒక ముస్లిం జడ్జిని ఏ ఉద్దేశంతో లార్డ్ అంటున్నాడు, ప్రభు అంటున్నాడు? న్యాయాధికారి, జడ్జ్ అనే ఉద్దేశంతోనే లార్డ్ అంటున్నాడు. మన ఉద్దేశం మనకి తెలుసు. వినే వ్యక్తి లార్డ్ అనే పదాన్ని దేవుడు అనే ఉద్దేశంతో అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రభు అనే పదం మాట వరుసగా కూడాను ఏ ఉద్దేశంతో కూడాను దేవుడైన అల్లాని తప్ప మరొకరిని పిలవడం కోసం ఒక ముస్లిం ఒప్పుకోడు. ఈ విషయం మనకి కనబడుతుంది.